అందరికీ నమస్తే అండి. ఇవాళ బెండకాయ వేపుడు వండుతున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి, చాలా చిన్న వీడియో. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 2 చెంచాలు నూనె పోసుకోవాలి. నూనె కాగాక తాలింపు గింజలు వేసి వేయించుకోవాలండి. పోపులు వేగినాయండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. పావు కేజీ బెండకాయలు తీసుకున్నానండి. కొద్దిసేపు వేగాక కొంచెం పసుపు వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు మెత్తబడి వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు వేసి కలుపుకోవాలండి. బెండకాయ ముక్కలు ఉడికినాయండి. ఇప్పుడు ఇందులో ఒక చెంచా కారం వేసుకుని వేయించుకోవాలి. కారం వేసాక ఎక్కువసేపు వేయించకూడదండి, కారం మాడిపోద్ది. ఇదేనండి బెండకాయ వేపుడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.